ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. అందరికీ నమస్కారం. ఈ కరోనా మహమ్మారి ఎప్పుడు కడతేరుతుందా అని అందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కానీ రోజు రోజుకి దీని ప్రభావం పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. అయినా ఎంతకాలమని కరోనాకు భయపడి ఇళ్లలో కూర్చోగలం చెప్పండి. ముఖ్యంగా రెక్కాడితే కానీ డొక్కాడని పేదవారు ఎంతకాలం కడుపులు మార్చుకొని కూర్చోగలరు చెప్పండి. అందుకే మన పాలకులు, పరిశోధకులు కూడా కరోనాతో సహచర్యం చేయడం తప్ప వేరే గత్యంతరం లేదు ప్రస్తుతానికని తేల్చి చెప్పేశారు. మరి ఈ కరోనాతో సహచర్యం చేస్తూనే జీవితం గడిపే గడపాలా అంటే కొంతమంది జ్యోతిష పండితులు ఏం చెప్తున్నారంటే గ్రహాల స్థితిగతులు సక్రమంగా లేవు, అందుకే ఈ విశ్వానికి ఇంత విపత్తు వచ్చి పడిందని చెప్పుకొస్తున్నారు. ఒక జ్యోతిష్కుడు కరోనా ఏప్రిల్ మొదటి వారానికి మచ్చికైనా కనపడదని బాహాటంగా చెప్పాడు. ఇంకో పండితుడు ఈ కరోనా మే మొదటి వారంలో కంటికి కనబడకుండా పోతుందని చెప్పుకొచ్చాడు. ఇంకో ఖగోళ విజ్ఞాని అయితే జూన్ రెండో వారానికల్లా కరోనా మాటే వినపడదని చెప్పుకొస్తున్నాడు. వీటిలో ఎంత సత్యం ఉందో మనకు తెలియదు. కానీ ఆ గ్రహాల స్థితిగతులు నియంత్రించే విశ్వపతి యొక్క లెక్కలు మనకు అర్థం కావు. కాబట్టి గ్రహాల లెక్కలను గురించి ఆలోచించే బదులు ఆ విశ్వేశ్వరుణ్ణి విశ్వసించి ప్రార్థిస్తే విశ్వానికి శాంతి చేకూరుతుంది. అయినా దైవబలం కన్నా గ్రహబలం గొప్పదా చెప్పండి? మనకు మన పూర్వుల ఋషులు, యోగులు, భక్తులు వారికి ఉన్నటువంటి దైవంపై గల విశ్వాసం మనకి చాలా మటు కొరవడింది. ఆ విశ్వాసం లేక ఈ భయాలన్నీ మనల్ని వెంటాడుతున్నాయి. గ్రహబలం కన్నా దైవబలమే గొప్పదని నిరూపించిన భక్తులు, మహాత్ములు, యోగులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి భక్తుని కథ ఒకటి తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు.
ఎప్పుడు ఏవో ఒక ఈతి బాధలే. వీటన్నిటికీ పరిష్కారం ఏదైనా తెలుసుకోవాలని ఈ రైతు అనుకుంటాడు. అయితే పక్క ఊరిలో ఒక ప్రఖ్యాత జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్తే తన జాతకం చూసి ఏదైనా పరిష్కారం చెప్తాడేమో అని బయలుదేరుతాడు. ఉదయాన్నే కాలినడకన బయలుదేరుతాడు. ఆ పండితుడి దగ్గరికి వెళ్తాడు ఈ రైతు. పండితుడికి తన జాతకం యొక్క వివరాలన్నీ చెప్తాడు. ఆ పండితుడు అవన్నీ తీసుకొని లెక్కలు కడతాడు. చాలాసేపు అయిన తర్వాత ఆ పండితుడు రైతుతో అంటాడు, ఈ జాతకం లెక్కలు తేలట్లేదయ్యా, నేను చేసి ఉంచుతాను, రేపు ఉదయం రా అని చెప్పి పంపించేస్తాడు. ఆ పండితుడి భార్య ఇదంతా విని ఆ రైతు వెళ్ళిపోయాక అడుగుతుంది, ఏమండి మీరేమో మహా నిష్ణాతులు జ్యోతిష్యంలో, ఈ రైతు జాతకం చెప్పడానికి మీకు ఇంత టైం కావాలా అని అడుగుతుంది అనమాట. అప్పుడు ఆ పండితుడు చెప్తాడు, ఈ రైతు జాతకం ప్రకారం ఈరోజు రాత్రి చనిపోవాల్సి ఉంది, అలా చెప్తే భయపడతాడు కదా, రేపు ఉదయానికి ఎలాగా తిరిగి రాలేడు, అందుకని అలా చెప్పాను అని అంటాడు. అయితే మరుసటి రోజు ఉదయం రైతు పండితుడి దగ్గరికి వస్తాడనమాట. ఈ రైతుని చూసిన పండితుడు ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, జాతకం ప్రకారం ఈ నిన్న రాత్రే చనిపోయి ఉండాలి, ఇప్పటివరకు నా లెక్కలు ఎప్పుడూ తప్పు కాలేదు, ఎలాగ తప్పించుకున్నాడు అని ఆశ్చర్యపోయి రైతుని అడుగుతాడు. ఏమయ్యా, నీ జాతకం ప్రకారం నువ్వు నిన్న రాత్రి చనిపోయి ఉండాల్సింది, ఎలా తప్పించుకున్నావు, ఎలాగా బయటపడ్డావు చెప్పు అని అంటే, స్వామి నా జాతకం ప్రకారం నిన్న నేను చనిపోయి ఉండాలి సరే, కానీ దానికి పరిష్కారం కూడా ఏదో ఉంటుంది కదా, ఆ దోషాన్ని పరిష్కరించడానికి, అదేంటి చెప్పండి, చెప్పలేదు నాకు అంటాడు. అప్పుడు ఆ పండితుడు చెప్తాడు, నీవు ఈ దోషాన్ని నుంచి విముక్తి పొందాలంటే ఒక ఆలయాన్ని నిర్మించాలి, ఒక ఆలయాన్ని సంప్రోక్షణ చేయాలి. నువ్వేమో పేదవాడివి, ఆ రాత్రికి రాత్రి ఒక దేవాలయాన్ని ఎలా కట్టగలవు, ఇది అసంభవం, కాబట్టి నీకు చెప్పలేదు ఆ పరిష్కారం ఏంటో అంటాడు. అప్పుడు ఆ రైతు ఏం చెప్తాడంటే, స్వామి నేను మీ దగ్గర నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు ఆ అరణ్యంలో పెద్ద అనుకోకుండా వర్షం, ఉరుములు మెరుపులు, మొత్తం అంతా మేఘాలతో చీకటి అయిపోయింది, కమ్మేసింది. ఆ దూరంలో ఒక పాడుపడిన ఆలయం కనిపించింది, శిథిలావస్థలో ఉంది. అక్కడికి వెళ్ళి తలదాచుకున్నాను. అక్కడ చూస్తే ఎక్కడ చూసినా పొదలు, పురుగులు, చాలా జీ జీర్ణావస్థలో ఉంది ఆలయం. అక్కడ నిలబడుతూ ఆలోచించాను, నేనే కానీ ధనవంతుని అయి ఉండి ఉంటే ఈ ఆలయాన్ని పునరుద్ధరించి ఉండేవాడిని, ఇంతకన్నా గొప్పగా ఆలయాన్ని కట్టి ఉండేవాడిని, ఆ శివునికి సరైన అభిషేకాలు పూజలు అన్నీ జరిపించి ఉండేవాడిని అనుకుంటూ ఈ దేవాలయాన్ని పునరుద్ధరించినట్లు, ఆ శివుణ్ణి మళ్ళా ప్రతిష్ఠించినట్లు, అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరిపి ఆలయ కుంభాభిషేకం జరిపినట్లు ఇలాగా మనసులో ఊహించుకుంటూ ఉన్నాను. ఇంతలో పై కప్పు నుంచి ఒక రాయి కింద పడింది. అదే సమయంలో ఒక త్రాచుపాము బుసకొడుతూ నా వైపు వచ్చింది. ఈ రాయి ఎప్పుడైతే పడిందో పైకి చూడగానే త్రాచుపాము వెంటనే పక్కకు తప్పుకున్నాను, లేకపోతే నేను పాము కాటికి చనిపోయి ఉండేవాడిని అని చెప్తాడు. అప్పుడు ఆ పండితుడు అనుకుంటాడు, మానసికంగా కూడా ఆ భగవంతుని స్మరణ, ఆ భగవంతుని యొక్క ఆలయాన్ని పునరుద్ధరించినట్లు ప్రతిష్ఠించినట్లు చేయడం వల్ల నిజంగా ఆలయాన్ని నిర్మించే అంత ఫలితాన్ని పొందాడు. అందువల్ల ఆ గ్రహదోషం ఇతన్ని ఏమి చేయలేదు, ఆ ప్రాణహాని ఏం కలగలేదు. ఇది కథ. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, భగవంతుడి అనుగ్రహం ఉంటే ఏ గ్రహాలు మనల్ని ఏమీ చేయలేవు. శ్రీరామకృష్ణ పరమహంస కూడా ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ఉంటే ఆవిడ కనుసన్నల్లో, ఆవిడ అధీనంలో ఇవన్నీ తిరుగుతున్నాయి, ఈ అంతరిక్షాలు, మహా చరాచర ప్రపంచం అంతా. ఆవిడ పాదాలను మనం ఆశ్రయిస్తే వీటి యొక్క భయం ఏమి ఉండదని. కాకపోతే మనకి ఆ విశ్వాసం లేదు కాబట్టి ప్రతిదానికి భయపడుతున్నాం. కానీ ఇలాంటి మహాభక్తుల యొక్క కథలు చదివినప్పుడు మనలో విశ్వాసం పెరుగుతుంది. తప్పకుండా దైవశక్తి మనకి ధైర్యాన్ని కలిగిస్తుంది అని చెప్పడానికి ఈ కథ మనకి ఉపయోగపడుతుంది. ఈ విపత్కర పరిస్థితులకు కారణం కొంతమంది గ్రహదోషమని, మరికొంతమంది మానవులు చేసిన తప్పిదమని, ఇలా ఎన్నెన్నో కారణాలు చెప్తున్నారు. కారణాలు ఎన్నైనా ఏమైనప్పటికీ ఈ విపత్తు నుండి, ఈ ఆపద నుండి, ఈ కరోనా మహమ్మారి నుండి రక్షించమని ఆ భగవంతుణ్ణి నిశ్చల బుద్ధితో మనందరం ప్రార్థిద్దాం. విశ్వమానవాళి శాంతికి ఆ భగవంతుడు తప్పక అనుగ్రహించాలని వేడుకుందాం. అయితే కొంతమంది అనొచ్చు, కేవలం చేతులు కట్టుకుని ప్రార్థిస్తే అయిపోతుందా, ఇంకే రకమైనటువంటి ప్రయత్నాలు చేయనవసరం లేదా అని. ఎందుకు చేయనవసరం లేదు? పూర్వం ఋషులు కూడా యజ్ఞయాగాలు చేసినప్పుడు రాక్షసులు వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళందరూ రాముణ్ణి కృష్ణుణ్ణి ఆశ్రయించి వాళ్ళ వారి కార్యక్రమాలను నిర్విఘ్నంగా కొనసాగించారు. అలాగే మన పరిశోధకులు చేస్తున్న పరిశోధనలు కూడా సఫలీకృతం కావాలని, అందుకు భగవంతుడు అనుగ్రహించాలని కూడా మనం అందరం ఆ విశ్వేశ్వరుని ప్రార్థిద్దాం. కరోనా బారిన పడకుండా కావలసినటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ మన జీవనాన్ని సాగిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.